మనం చూసాం 19 నుంచి 2024 మధ్యలో ఎంత దారుణంగా మాట్లాడిందో చూసాం. అప్పుడు ఏ రోజు కూడా కళ్ళలో కన్నీళ్ళు కనబడలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, అధికారంలో లేరు వీళ్ళు. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉన్నారు. ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే తొక్క తీసేస్తారని భయం. కాబట్టి ఏంటంటే కళ్ళలో నీళ్ళు ఎట్టేసుకొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఏడ్చేయాలా, ఏడుస్తూనే మాట్లాడాలా, పైగా పోరాటం అనాలా. ఎవడి పని చేస్తున్నావు, ఎవడి కోసం చేస్తున్నావు నీ పోరాటాలు? దాన్ని తీసుకొచ్చి పైగా మా మీద ఎందుకు రుద్దేస్తావు? ప్రజల కోసం పోరాటం చేస్తున్నావు. ఏంటి నువ్వు ప్రజల కోసం పోరాటం చేస్తున్నావా? ఇంకొన్ని రోజులు పోతే వీరగంధం సుబ్బారావును వదిలేయడానికి గల కారణం కూడా ప్రజలే అనేస్తుందండి. ప్రజల కోసమే నేను ఎన్టీ రామారావు గారిని పెళ్లి చేసుకున్నాను చెప్పినా చెప్తుంది. సిగ్గేమని అనిపిస్తుంది నీ బతికి అసలు. మాట్లాడు ఇంకా.
కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందుకు సాగిపోతూనే ఉన్నాను.
అబ్బో అయ్యో,
ఇప్పటికి కూడా ఈ అబద్ధాల ప్రపంచం, ఈ దుర్మార్గుల అరాచకం నన్ను
అబద్ధాల ప్రపంచం అంట. నిన్ను చెప్పించి కొట్టద్దు. నువ్వు చేసే లఫూట్ పనికి ప్రపంచం ఏం చేస్తుంది, ప్రజలు ఏం చేస్తారు, సామాన్యులు ఏం చేస్తారండి, ఎవడేం చేస్తాడు అంటే నువ్వు ఏ లఫూట్ పని చేసినా సరే బాగానే చేస్తున్నావులే అమ్మా అని చెప్పేసి జనం అంతా నీ వెనకాల నిలబడిపోవాలా? పర్లేదులేమ్మా, మొగుని బాగానే వదిలేసావు, జీవిత కథల పేరుతో బాగానే తగులుకున్నావు, మంచిదని చెప్పేసి నేను ఎంకరేజ్ చేస్తారేంటి? సమాజం ఎందుకు వచ్చింది, ప్రపంచం ఎందుకు వచ్చింది? ఎవడు పోతే కాడిది. నేను ఏమైనా సమాజం కోసం నీ మొగుడిని వదిలేసావా? కాదు, ప్రపంచం కోసమో సమాజం కోసం నీ మొగుడిని వదిలేసావా? నీ స్వార్థం కోసం నువ్వు వదిలేసావు, కొడుకుని మొగుడిని వదిలేసి వెళ్ళి పెళ్లి చేసుకున్నావు. అది ఎవరు కాదనలేదు, అది నీ వ్యక్తిగతం, అది నీ పర్సనల్, అది మేము దాని గురించి ఎప్పుడూ మాట్లాడట్లా. కానీ నువ్వు రోడ్డు ఎక్కేసి ప్రజలు మోసం చేశారు, ప్రపంచం నన్ను మోసం చేసింది, అబద్ధాల ప్రపంచం అంటే చెప్పు దిగిపోయేలా కొడతారు, గుర్తుపెట్టుకో బాగా. ఏదో డ్రామాలు ఆడమాక. ఇంకా మాట్లాడు.
వెంటాడుతూనే ఉంది, వేధిస్తానే ఉంది. ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా. నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు.
అసలు ఎవడి గురించి నిన్ను ఎవడ పట్టించుకుంటున్నాడు నాకు అర్థం కావట్లా. నిన్ను ఎవడేమంటున్నాడు? నిన్ను ఎవడైనా వేధించేస్తున్నాడా? లేదా నిన్ను ఎవడైనా నిందింటున్నాడా? లేదంటే నీ ఇంటి పైన ఎవడైనా దాడి చేసాడా? నీ పైన ఎవడైనా దాడి చేసాడా? ఏ విధంగా నిన్ను వేధించేస్తున్నా నాకు అర్థం కావట్లా. నువ్వు వేధించేస్తున్నావు రాష్ట్ర ప్రజల్ని, నువ్వు వేధించేస్తున్నావు ప్రపంచాన్ని. నిన్ను ఎవడో వేధించట్లా, నువ్వే వేధించేస్తున్నావు తిరిగి. పైగా నువ్వే వచ్చి ఏడ్చేస్తున్నావు. పోరాటాలు, వేధింపులు, ఎవడ పోరాటం చేస్తున్నాడో, ఎవడి కోసం పోరాటం చేస్తున్నాడో, నీ కోసం, నీ వ్యక్తిగత జీవితం కోసం, నీ స్వలాభం కోసం, నీకు రావాల్సిన డబ్బు కోసమో, ఆస్తి కోసమో, లేదంటే ఇంకో దానికోసం దేనికైనా సరే నీ వ్యక్తిగతంగా నువ్వు చేసే పోరాటాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దేసి ఈ అబద్ధాల ప్రపంచం నన్ను వేధించేస్తున్నారంటే చెప్పు దిగిపోలే గట్టిగా కొడతారు. ఎప్పుడు కొడతారు బాగా గుర్తుపెట్టుకో. నువ్వు చేసే లపూటి పనికి సమాజాన్ని నిందించొద్దు, ప్రజలను తిట్టొద్దు, ప్రపంచం పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు, మా పైన నెట్టేయొద్దు. మేము ఎవరం కూడా నిన్ను వేధించేయట్లే.
ఎవరి జీవితాలు అడిగి కడుక్కోవడానికే సరిపోతుంది ఇక్కడ. పైగా నేను వేధించేయాలా? పెద్ద ఉత్తమరాలు అని చెప్పేసి నేను వేధించేస్తారా? మాట్లాడదు కానీ అర్థం పర్థం నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు అసలు. మాట్లాడు ఇంకా.
ఆయన నన్ను వివాహం చేసుకున్నారు, అందరి ముందే చేసుకున్నారు, లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు.
అవును
భారీగా ఇంటికి తీసుకొచ్చారు, గౌరవం ఇచ్చారు.
ఇచ్చారు.
చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం, ఆయన ఆనందం కోసం, తర్వాత ఆయన అధికారంలో రావటం కోసం నిరంతరం కృషి చేశాను.
ఇది అబద్ధం, ఇది అబద్ధం.
ఒక
చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. పెద్దలు చెప్పిన మాటలే. నువ్వు ఆరోగ్యమనో లేదంటే ఆయనకి సేవ చేశానో ఈ మాటలు నువ్వు చెప్పమాకు. కేవలం నువ్వు ముఖ్యమంత్రి అయిపోదామని చెప్పేసి చివరి సమయంలో చాలా గట్టిగా ప్రయత్నించావనేది టాకు. పెద్దలు చెప్పే మాట, నేను చెప్పేది కాదు. ఇవాళకి కథలు కథలుగా చెప్తారు తమరు బాగోతాం. అవునా? వడ్డానం చేస్తావా, మంత్రి పదవి ఇప్పిస్తాను, పాపిడి బిల్లు కొనిస్తావా, ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను ఎక్కువ, అది కొనివ్వు ఇది కొనివ్వు, అంత డబ్బు ఇంత డబ్బు అని చెప్పేసి అని గట్టిగానే వసూలు చేసావని చెప్పి బయట టాకు. ఆ డబ్బు ఎవరికి ఇచ్చావో కూడా టాకు నడుస్తూనే ఉంటుంది. కాకపోతే ఆ తీసుకున్న వ్యక్తి ఇప్పుడు మన మధ్య లేరు కాబట్టి ఆయన పేరు ప్రస్తావించకూడదు, ప్రస్తావించను నేను. ఇప్పుడు అతని కొడుకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాడు. గుర్తుందా నీకు? పేర్లు చెప్తే బాగోదు. ఆ తర్వాత నీకు అతను పంగనామం పెట్టాడనే సంగతి కూడా తెలుసు. ఆ తర్వాత నువ్వు సెటిల్మెంట్ల కోసం ఎవరి దగ్గర తిరిగావు కూడా కథలు కథలుగా చెప్తారు. మేము చూసింది ఏం కాదు కానీ కథలు కథలుగా చెప్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంతమంది దగ్గర తినేసింది, ఎంతమంది దగ్గర దోచుకుంది, ఆ డబ్బు ఎవరి దగ్గర దాసింది, చివరికి ఆ వ్యక్తి తినకి ఎలా పంగనామం పెట్టాడు, సెటిల్మెంట్ కోసం ఎవరి దగ్గర కూర్చున్నారో అన్నీ కథలు కథలుగా చెప్తారు. పేర్లు చెప్తే బాగోదు అంతే, గుర్తుపెట్టుకో బాగా. నువ్వు సేవ చేస్తానికి వెళ్ళిపోయావా? కట్టుకున్న మొగుడికి సేవ చేయదు కానట్ట అక్కడికి వెళ్ళిపోయి సేవ చేసేద్దట. ఇంగిత జ్ఞానం ఉంది ఏమన్నా మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఎవరన్నా నమ్ముతారా? నీకు మళ్ళీ మాట్లాడినా
చిన్న పదవి తీసుకోలేదు, ఒక్క రూపాయి డబ్బు ఆశించలేదు, నిస్వార్థంగానే మిగిలిపోయాను.
బాబాయ్
చివరికి ఆయన వెళ్ళిపోయారు.
నువ్వు కూడా వెళ్ళిపోవాల్సింది, ఇద్దరు వెళ్ళిపోయినా.
ఎందుకు వెళ్ళిపోయారు?
ఆయన వెళ్ళిపోయాడు మహానుభావుడు, నువ్వు ఉండిపోయి మమ్మల్ని తినేస్తానికి మమ్మల్ని వేధించేస్తున్నావు, మాట్లాడితే నిన్ను వేధించేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నావు. అవునా? ఎంతసేపు నన్ను వేధించేశారు, నన్ను వేధించేశారు, నన్ను ఎవరు వేధించేశారు? ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా నీ పేరు ప్రస్తావిస్తారా? కనీసం నీ పేరు పలకడానికి కూడా ఇష్టపడరు, చిచి అంటారు. ఎప్పుడైనా ప్రస్తావించారా? ఏ రోజైనా సరే chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, లేదంటే బాలకృష్ణ గారు కానీ, రామారావు గారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కనీసం నీ పేరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రస్తావించారా? ప్రస్తావించారా? కనీసం ఏ శుభకార్యాన్ని నేను పిలిచారా? లేదు. శుభకార్యాన్ని పిల్లలు పక్కన పెట్టి ఏ రోజైనా నేను దూషించారా? లేదు.
నేను వేధించేస్తున్నారా? కనీసం నీ పేరు పలకడానికి ఇష్టపడరా వాళ్ళు? వాళ్ళు నిన్ను వేధించేస్తున్నారా? సిగ్గుండాలి మాట్లాడడానికి.
తెలుసు ఎన్ని కుతంత్రాలు జరిగాయో. ఆ తర్వాత కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా అదే అబద్ధాలను కంటిన్యూ చేస్తూ నా జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇంకెక్కడ జీవితం ఎప్పుడో నాశనం చేసుకున్నావు నీ అంతటి నువ్వే. నీ జీవితాన్ని ఎవరు నాశనం చేసేసాడు? ఏమన్నా నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటా అంటే ఎవడన్నా అడ్డుకున్నాడా? ఏమంటే నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఎవరైనా అడ్డుకున్నారా నీ జీవితం నాశనం చేసేస్తానికి? ఏ విధంగా నాశనం చేసేసారు? మీ ఆయన వీరగంధం సుబ్బారావుతో వెళ్ళి హార్మోనియం వాయించుకునే దానివి. ఇవాళ కోట్ల రూపాయల ఆస్తి, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు ఎక్కడి నుంచి వచ్చేసినాయి నీకు? నేనే రోడ్డు మీద పడేయలేదు కదా. నువ్వు ఇవాళకి కూడా వెళ్ళి హార్మోనియం పెట్టలేము వాయించుకోవట్లేదు కదా. బాగానే వెనకేసుకున్నావు కదా, బాగానే ఇచ్చారు కదా నీకు, ఇచ్చారా లేదా? ఉన్నంతలో బాగానే నొక్కేసిందండి. ఇక్కడికి వచ్చి ఏడుపులు. నీకు అంత లగ్జరీ లైఫ్ అనుభవించడానికి నీకు ఎక్కడి నుంచి వచ్చేసింది డబ్బు? నువ్వు ఏ పని చేసేసావు, ఏ బిజినెస్ చేసేసావు, ఎక్కడి నుంచి వచ్చింది? రామారావు గారి దగ్గర నుంచి తీసుకున్నదే కదా, అవునా? లేదా ఆయన పోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా కోర్టులో కేసులు వేసి నీకు ఇచ్చిన ఆస్తిని ఏమైనా తీసేసుకున్నారా? తీసుకోలేదు కదా. అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు కదా. ఇంకెవరు నిన్ను వేధించేస్తాడో? నీ అదో డ్రామాలు కాకపోతే మీడియా ముందుకు వచ్చి గుక్కెట్టి ఏడ్చేస్తుందండి ఇక్కడ. కాస్త వయసు పెరగగానే సరిపోదు Lakshmi Parvathi, ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి. మనుషులం కదా మనం. నీ కుటుంబ సభ్యులు నిన్ను దేనికి పిలవరు. నీ కొడుకు ఒకగానొక కొడుకు, తనకు ఒక ఫ్యామిలీ ఉంది. కనీసం తనకు పుట్టిన బిడ్డలకి ఇదిగో మీ నాయనమ్మనో మీ మామనో అని ఏ రోజైనా సరే పరిచయం చేసాడా? నిన్ను ఇంటికి పిలిచాడా? ఏ రోజైనా వెళ్ళావా వాళ్ళ ఇంటికి వెళ్ళావా నువ్వు? వెళ్ళినట్టుగా మాకైతే కనబడాలి అంటే కనబడాలని చెప్పేసి రూల్ ఏం లేదు. అంటే కుటుంబ బంధాల గురించి మాట్లాడే ముందు నువ్వు కూడా చెప్పేది ఉండే, ఇదిగో నా కొడుకు.